ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలో ధర్నులు గ్రామంలో నల్లరాజు స్మారకార్థం తమ మిత్రుడు నిర్వహించిన నియోజకవర్గం స్థాయి క్రికెట్ పోటీల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ హాజరయ్యారు. గెలుపొందిన జట్లకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా తమ మిత్రుని జ్ఞాపకార్థం ఇంత పెద్ద టోర్నమెంటు నిర్వహించిన మేనేజ్మెంట్ సభ్యులు రెండు వేల ఎనిమిది ఎస్ఎస్సి బ్యాచ్ను అభినందించారు. అలాగే దాదాపు డెబ్బై జట్టులు పాల్గొనగా మెగా టోర్నమెంట్లో మొదటి బహుమతి సాధించిన కూచులపూరు జట్టుని, రెండవ బహుమతి సాధించిన ధర్నులు రెండు వేల ఎనిమిది ఎస్ఎస్సి బ్యాచ్ జట్టుని ప్రత్యేకంగా అభినందించారు. క్రీడలతో స్నేహభావం పెంపొందుతుందని, గ్రౌండ్ నుండే నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నల్ల శ్రీకాంత్ రెడ్డి, పసుల చంటి, బద్దం పోతారెడ్డి, యాళ్ల ఇంద్రారెడ్డి, వినయ్ రెడ్డి, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ప్రైజ్ కుచలాపూర్ టీంకి శుభాకాంక్షలు తెలుపుతూ మరియు లోకల్ టీం ధన్ను టీంకు కూడా ఈసారి మనము రన్నర్ ప్లేస్లో నిలబడ్డాము. వచ్చేసారి ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ మీరు కొట్టే విధంగా ఇప్పుడు నుంచే వచ్చే సంవత్సరం కోసం ప్రాక్టీస్ చేయాలని ఆకాంక్షిస్తున్నాను. తమ్ముడు అమ్మాని దినే ఈ ఊర్లో ఎక్కువ ఓట్లు పడ్డాయని ఇంతకంటే ఎక్కువ ఎంపీ ఎలక్షన్లో కూడా ఓట్లు వేయించడం మీ బాధ్యత అని ఈ ఊరి యువకులకు.